ఈ రోజు పోలీసుల పైన యంత్రాంగం పైన ప్రభుత్వం పైన చాలా అంటే చాలా స్టేట్మెంట్ ఇస్తున్నారు ఇప్పుడే వస్తే ముందు కూడా లైవ్ లో చూశాను చాలా అంటే చాలా విమర్శ చేస్తున్నారు ఏదో నిరంక్ష ప్రభుత్వము లేదంటే ఎమర్జెన్సీ వస్తుంది ఎమర్జెన్సీ ఉంటే మీరందరూ ఉండేవాళ్ళ ఈ రోజు మీ అందరితో మాట్లాడేవాడు మీ అందరు కూడా లోపల ఉండేవాళ్ళు సో అది అర్థం చేసుకోవాలి చట్టం తను పడి చేస్తుంది డెఫినెట్లీ చట్ట భాగంగా ఏమైనా మనం డెఫినెట్లీ పోతాను మనము అక్కడ సర్చ్ చేస్తాను కావాల్సిన వాళ్ళు అరెస్ట్ చేస్తాను చట్టం ముందు పెడతాము అప్పుడు చట్టం చూసుకుంటుంది సో అందుకు ఎవరు కూడా మీరు విమర్శ చేయవచ్చు కానీ వాళ్ళ వాళ్ళ చరిత్ర హాని చేయడం గానీ వాళ్ళ పైన ఏం ఆధార లేకుండా చేయడం చాలా బాధము డెఫినెట్లీ చట్టం పని చేస్తుంది అంటే వాళ్ళు ఎందుకు కావాల్సిన వాళ్ళు కాదా మనం పిలిపిస్తే రావాలి కదా వాళ్ళు కాకుండా ఈ రోజు ఒక మీ రిపోర్టరు మనం ఎట్లా పోవడానికి రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు ఏ ఆధార్ పైన పోతున్నారు ఐదున్నర టికెట్ బుక్ చేసి బ్యాంకాక్ పేరుతో వెళ్తున్నారు కావాల్సింది ఆనే మనం కోఆపరేట్ చేయాలి కాదానే చేయకుండా ఎందుకు పారిపోతున్నారు ఎందుకు పోతున్నారు మనం అలాంటి ఉన్నప్పుడు ఆమె ఇంటికి పోయినప్పుడు వాళ్ళు ఇంటి ఎందుకు చేస్తే మనకు కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు ఎక్కడికి వెళ్ళిపోయారు ఈ రోజు కూడా పతా లేదు ఎందుకో చట్టం ముందు రండి కదా చట్టం చేయండి కదా అధికారం ముందు రండి ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి ఎందుకు పారిపోతున్నారు ఎందుకు పారిపోతున్నారు కావాల్సింది తీసుకొస్తానండి చట్టంలో ఉంది కావాల్సిందండి నోటీస్ ఇస్తాను రావాలి వచ్చినప్పుడు మనకు పోతాను ఇన్వెస్టిగేషన్ ఏం ఆధారం ఉంది దాని ప్రకారం చేస్తాను మనం అంటే అట్లా ఏం లేదు మనకు కావాల్సిన వాళ్ళు రావాలి తీసుకొస్తాను ఏముంది చట్టం దేవి వస్తానని చెప్పి దేవి వచ్చి అని చెప్పి ఎక్కడ పగల కొట్టాను చెప్పండి చూపించండి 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 వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా కావాలి కదా మీకు మీకు మీరు కరెక్ట్ ఉంటే రండి ఇన్వెస్టిగేటివ్ ఇన్వెస్టిగేషన్ కు సహకరించండి ఇన్వెస్టిగేషన్ కి సహకరించండి మీరు తప్పు చేయకపోతే ఎందుకండి భయము ఎందుకు భయము మహిళా ఆఫీసర్ని ఎట్లా పరిస్తారా ఏం ఆధారముండదు మీ దగ్గర వాళ్ళు ఎట్లా జీవించాలి వాళ్ళ కుటుంబంలో ఎంత పరిస్థితి సిట్ అంటే సిట్ కంటే వేరే ఇన్వెస్టిగేషన్ సిట్ ఏం వేరే వేరే లేదు మేడం సిట్ ఎందుకు వేయాలండి నోటీసు మన కావాల్సిన వాళ్ళు పిలిపిస్తాను ఎంక్వైరీ చేస్తాను మీరు రండి పిలిపించినట్లు రావాలి కదా ఎందుకు పారిపోతున్నారు ఏదో నేను బ్యాంకాక్ వెళ్తున్నాను సార్ నేను ఇప్పుడు మీ ఉన్నారండి రావాలి కదా రావాలి కదా చేస్తానండి ఎక్కడైనా పోతే ఎక్కడ ఎక్కడ ఉన్నా వస్తాను నేను చట్టం ముందు ప్రవేశపెడతాను చూసుకోండి మీరు ఇంకెక్కువ మాట్లాడుతున్నారు కొంతమంది అయితే ఎమర్జెన్సీ అయితే మీరు బయట ఉండురా లోపల ఉందరు ఎవరు ఎక్కడుండాలో కాలం నిర్ణయిస్తుంది ప్రజలు నిర్ణయిస్తారు దగ్గర ఒళ్ళు దగ్గర ఉంటే మంచిది ఇవాళ నేను అధికారులు కూడా చెప్తా ఉన్నా ఈ ఫోన్ ట్యాపింగ్లు వీటి మీద జరుగుతున్న ధారావాహికంగా జరుగుతున్న డ్రామాలు ఇందులో భాగస్వాములు ఇచ్చిన అధికారులకు నేను చెప్తా ఉన్నా ప్రతిరోజు ప్రతిరోజు ఒక్కరిదే ఉండదు ఇంకో రెండు రెండున్నరేళ్లలో మళ్ళీ మా ప్రభుత్వం తప్పకుండా వస్తుంది మీకు తెలుసు అది ప్రజల మూడు మీకు తెలుసు మన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చూసినారు మీకు తెలుసు ఇవాళ ఎన్నికలు పెడితే రాష్ట్రంలో ఏం ఫలితం వస్తుందో కూడా అధికారులకు తెలుసు నేను వారికి చెప్తా ఉన్నా మేము ఎన్నో గత పదేళ్లలో ఇట్లా అధికారాన్ని దుర్వినియోగం చేయలేదు ఎక్కడా చేయలేదు ముఖ్యంగా పోలీస్ వ్యవస్థను ఇంత అడ్డంగా దుర్వినియోగం చేసేదైతే ఇవాళ నాటకాలు ఆడుతున్నారో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా మీరు బలవుతారు మధ్యలో మీరు బలవుతారు రేవంత్ రెడ్డి రాజకీయ క్రీడలో మీరు బలవుతారు మొన్నట్లయితే కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాటల్లో ఆధిపత్య పోరులో జర్నలిస్టులు బలైనారో రేపు నేను చెప్తున్నా మీరు భాగస్వాములైతే అధికారులు మీరు బలవుతారు గుర్తుపెట్టుకోండి రిటైర్ అయిన వాళ్ళని ఏం చేయలేరు భవిష్యత్తులో బీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటురేమో దానికి కూడా మాకు రేవంత్ రెడ్డి గారే తోజు పెట్టిండు రిటైర్ అయిన అధికారులను కూడా తీసుకొచ్చి నలభై రోజులు జైల్లో పెట్టినాడు కాబట్టి రిటైర్ అయిపోతాము తప్పించుకుంటాము అనుకునే వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా ఎవరు ఎక్కడికి పోలేరు ఇప్పుడు ఎవరెవరైతే రేవంత్ రెడ్డి గారు ఆడిచ్చినట్టు ఆడుతున్నారో అక్రమమని తెలిసి కేసులు పెడుతున్నారో అక్రమమని తెలిసి అడ్డదారులు దొక్కుతున్నారో ఈ టైప్లో ఆయన ఆడిచ్చినట్టు ఆడితే మాత్రం మీకు కూడా తప్పకుండా భవిష్యత్తులో మరి చట్టపరంగా న్యాయపరంగా మీకు కూడా ఇబ్బందులు ఉంటాయి గుర్తు పెట్టుకోవాలని చెప్పి కూడా అధికారులు